హాయ్ అండి, welcome back to our channel. Mutton dum biryani అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి: మసాలా దినుసులు, బియ్యం, టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మటన్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను. చాలా బాగుంటుందండి మటన్ దమ్ బిర్యానీ, ఈజీగా చేసుకోవచ్చు. తరుగు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒకసారి బాండిని తిప్పుకున్నానండి, అన్నీ కలిసిలాగా. ఆనియన్స్ వేసుకున్నాను, కొంచెం తిప్పుకున్నానండి. టమాటాలు వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసానండి, బాగా త్వరగా మగ్గుతాయండి సాల్ట్ వేయడం వల్ల. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, బిర్యానీలో కదా కొంచెం ఎక్కువే పడుతుంది ఇందులోని. ఈ మొత్తం కూడా ఒకసారి తిప్పుకొని బాగా మగ్గించుకున్నాను. ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా లైట్గా పసుపు వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. ఇవన్నీ మగ్గిన తర్వాత ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టుకున్న మటన్ ముక్కలను కూడా అందులో వేసేసానండి. బాగా ఆయిల్ నెయ్యిలో మగ్గిస్తే ముక్క బాగా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ అండి. ఇలాగా మన అన్ని ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకొని ఈ కుక్కర్లో మనం ఇలాగా మటన్ దమ్ బిర్యానీ రెడీ చేసుకోవచ్చండి. వంట రానని కూడా కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మూత పెట్టుకున్న తర్వాత మగ్గిపోయినాయండి అన్నీ కూడా. అన్నీ కూడా ఒకసారి నేను కింద పైకి పై కింద తిప్పుకున్నాను. పుదీనా వేసానండి, కొత్తిమీర వేసాను. వాటిని కూడా నేను ఒకసారి తిప్పుకుంటున్నాను. మొత్తం ముక్కలకు పట్టేలాగా ఫ్లేవర్ అంతా కూడా అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి. మసాలా పొడిని ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పొడి వేసానండి. బాగా తిప్పాను, ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకున్నాను. ఇవన్నీ బాగా కలిసిలాగా అడుగు పట్టకుండా బాగా నేను మొత్తం కింద పైకి పై కింద తిప్పుకున్నాను ఈ మటన్ ముక్కలండి. చూడండి, ఇప్పుడు రైస్ వేసుకున్నానండి. మొత్తం రైస్ అంతా వేసేసుకుని ఒక గ్లాసు బాస్మతి రైస్ అండి, రెండు గ్లాసులేమో మామూలు డైలీ నేను యూజ్ చేసుకునే రైస్ అండి. మొత్తం బాస్మతి రైస్ వేసి తినలేము, కొంచెం తినగానే కడుపు నిండిపోయినట్టుగా మొహం మొత్తేస్తుందని చెప్పి నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా ఇలాగే చేస్తాను. మీలో కూడా ఎవరైనా కూడా ఇలా ట్రై చేసి చూడండి. మొత్తం మూడు గ్లాసులు రైస్కి నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఎందుకంటే బాగా బియ్యం నానేయి, ఎక్కువ వాటర్ తీసుకోదు కుక్కర్లో కదా మనకి, అందుకని ఫోర్ అండ్ హాఫ్ వేసుకున్నాను మొత్తం నేను. ఒకసారి నేను సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టుకుని క్లోజ్ చేస్తానండి కుక్కరు. చాలా బాగుంటుందండి మటన్ దమ్ బిర్యానీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగాను. మీలో ఎంతమందికి మటన్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బిర్యానీ అయితే తయారైపోయిందండి. రెండు విజిల్లు వస్తే చాలండి కుక్కర్లో. ప్లేట్లో తీసుకుని తీసుకున్నాను చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. బిర్యానీ ఉల్లి చట్నీ, మటను దుమ్ములు పులుసు అండి అది. ఓకేనండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.